పాలకొల్లు వ్యవసాయ సహాయ సంచాలకులు డాక్టర్ పి మురళీకృష్ణ భారీ వర్షాల వల్ల ఎదురయ్యే పరిస్థితులను అంచనా వేసి తగు చర్యలు తీసుకోనున్నట్టు తెలిపారు. ఈ రోజు పాలకొల్లు పరిసర గ్రామాల్లో పర్యటించి నీట మునిగిన వరి చేలను పరిశీలించామన్నారు. ఎక్కడైనా చేలు ముంపు గురైతే రైతులు సంబంధిత వ్యవసాయ అధికారులకు నేరుగా గాని, ఫోన్ ద్వారా గాని చెప్పాలన్నారు. ఎరువులు, పురుగు మందులు ఈ పరిస్థితిలో వాడటం వల్ల ఉపయోగం ఉండదన్నారు. చేలో నీరు నిలువ లేకుండా చూసుకోవాలన్నారు. పూత, కంకి దశలో ఉన్నందున నీటి మునిగిన గింజలు తాలు వస్తాయన్నారు. పడిపోయిన వాటిని కుచ్చులుగా చేసి నిలబెట్టాలన్నారు. రైతులకు వ్యవసాయ అధికారులు ఎప్పటికప్పుడు ఇచ్చే సూచనలు పాటించి నష్టం జరగకుండా చూసుకోవాలని తెలియజేశారు.
జారీ చేయడమైంది ప్రభుత్వం తరఫున. రైతు సోదరులందరూ కూడా ఈ తుఫాను హెచ్చరికల నేపథ్యంలో మీరు అలర్ట్గా ఉండాలి. చేల్లో నీరు నిల్వ లేకుండా ఉండడానికి గట్లు తీసి నీరు బయటకు పోయే మార్గాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి సూచించడం జరుగుతుంది. అలాగే ఈ నాలుగు రోజుల్లో కూడా ఎవరు కూడా పురుగు మందులు ఎటువంటి పురుగు మందులు స్ప్రే చేయొద్దు, స్ప్రే చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు పిగులు పొట్ట మీద ఉన్నాయి, అలాగే ఫ్లవరింగ్ మీద ఉన్నాయి. అందుకని మీరు ఈ స్టేజ్లో ఎటువంటి పురుగు మందులు స్ప్రే చేయొద్దని చెప్పి రైతులు తెలియజేస్తా ఉన్నాం. వర్షాలు తగ్గిన తర్వాత, ఎండ కాసిన తర్వాత అప్పుడు మనకి ఏదైనా తెగుళ్ళు ఆశించడానికి ఆస్కారం ఉంది. అలాగే కొన్ని చేలు స్వర్ణ, సంపద ఇలాంటి చేలు ఏంటంటే గట్ల దగ్గర కొంచెం వంగడం జరిగింది. వాటిని పైకి తీసి కట్టలు కట్టుకున్నట్లయితే నీటిలో నానకుండా ఉంటాయి కంకులు. అందుకని రైతులు ఎవరైనా సరే చెట్ల కింద గట్లు పక్కన ఎక్కడైనా నేలకు వాలినట్లయితే లేపి నాలుగైదు దుబ్బులు కలిపి ఒక కట్ట కింద కట్టుకున్నట్లయితే కంకులు మునిగిపోకుండా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి. మనం కోసుకున్నప్పుడు కూడా ధాన్యం గింజ నిండుకుంటుంది. ఈ రైతులు అందరూ కూడా గమనించండి. అలాగే ఈ మనకున్న ఈ మూడు మండలాల్లో కూడా నక్కల డ్రైన్ పొంగినా కానీ, భగ్గేశ్వరం డ్రైన్ పొంగినా కానీ నష్టం తప్పితే ఇప్పుడు ఎటువంటి నష్టం లేదు. ఈ వీటి వల్ల రైతు సోదరులందరూ కూడా అలర్ట్గా ఉండి ఎక్కడైనా మునిగింది అనుకుంటే సంబంధిత వ్యవసాయ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారు గ్రామాల్లో, వారికి తెలియచేయండి, మండల వ్యవసాయ గారికి తెలియచేయండి. మీరు మునిగింది అని పలానా చోట మాకు ఫోన్ ద్వారా చెప్పినా కానీ మా స్టాఫ్ని పంపించి రైతు సోదరులకు సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎక్కడైతే ఇంకా పొట్ట తగలేదో అది వర్షాలు తగ్గిన తర్వాత ఆ చేలకు మాత్రం మనకి కంపల్సరీగా పొట్ట తగిలే ముందు యూరియా పొటాష్ అప్లై చేయాలని చెప్పి ఎకరానికి పదిహేను కేజీలు యూరియా, పదిహేను కేజీలు పొటాష్ అప్లై చేయాలని చెప్పి రైతులందరికీ సూచిస్తాం. జారీ చేయడం.